ఇప్పుడు ఇక్కడ లాంచ్ చేయబోతున్నాము. ఈ ఏవి లాంచ్ చేయవలసిందిగా మన గౌరవ పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారిని, అదేవిధంగా ఇక్కడికి విచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు బోండా
ఏవి లాంచ్.
కొద్దిగా గెస్ట్ అందరూ కూడా కొంచెం అటు ఇటు స్ప్రెడ్ అయితే ఏవి ఇక్కడి నుంచి చూడొచ్చు.
సార్, ఏవి స్క్రీన్ మీద ప్లే అవుతుంది, సో అందుకని కొంచెం మన వాళ్ళ మిడిల్ స్పేస్ని వదిలేసి స్క్రీన్ వైపుకి చూద్దాం.
కృష్ణమ్మ నడిబొడ్డున ఆ దుర్గమ్మ ఆశీస్సులతో విజయాలకు కేర్ ఆఫ్ అడ్రస్ గా ఉన్న విజయవాడ గురించి పెద్దగా చెప్పక్కర్లేదు. విజయవాడ అంటే ఒక పేరు కాదు, అదొక చరిత్ర, ఒక వారసత్వ సంపద. ప్రతి ఒక్కరికి ఈ నగరం ఒక ఆశాకిరణం. చక్కని వారసత్వ సంస్కృతి సంప్రదాయాలకు నెలవు ఏది అంటే వినిపించే పేరు విజయవాడ. ఆంధ్రప్రదేశ్ సాంస్కృతిక గుండె చప్పుడు ఏది అంటే ప్రతి ఒక్కరూ చెప్పే ఒకే ఒక్క పేరు విజయవాడ. ఇక్కడ తయారయ్యే బొమ్మలు చెప్పే కథలు కూడా ఎన్నో. విజయవాడ అనగానే గుర్తొచ్చేది కళలు. అంతేకాదు, బెజవాడ వాసుల్లో సంప్రదాయం, సృజనాత్మకత రెండు సమానంగా ఉంటాయి. ఈ రోజున విజయవాడ అంటే కేవలం వారసత్వ సంపద మాత్రమే కాదు, భారతదేశంలో వేగంగా డెవలప్ అవుతోన్న సిటీస్లో మనమంతా గర్వంగా చెప్పుకునే ఒకే ఒక్క పేరు మన విజయవాడ మాత్రమే. విజయవాడ మట్టిలో అంతులేని శక్తి ఉంది. ఎదగడానికి రెక్కలనిచ్చే నగరం కూడా మన విజయవాడ. అవకాశాలకు ఆయువు పట్టు, నమ్మకానికి ఇదే పునాది మెట్టు మన విజయవాడ. విజయవాడ అంటే సెలబ్రేషన్స్ కి అడ్డా. విజయవాడను కొత్త పుంతలు తొక్కించడానికి విజయవాడ ప్రజలు తీసుకున్న మరో initiative Society for Vibrant Vijayawada. అమ్మవారి ఆశీస్సులతో ఈ దసరాను మరింత వైభవంగా జరపాలని అద్భుతమైన కార్యక్రమాలు ఏర్పాటు చేస్తున్నారు. ఇకపై దక్షిణ భారతదేశంలో దసరా అనగానే మన విజయవాడ గుర్తొచ్చేలా కార్యక్రమాలు జరగబోతున్నాయి. విజయవాడ సౌత్ ఇండియాలోనే వెల్ కనెక్టెడ్ సిటీ, దేశంలోనే అతిపెద్ద రైల్వే జంక్షన్ కలిగిన నగరం, మన జాతీయ పతాక రూపకల్పన చోటు చేసుకున్న నగరం కూడా ఇదే విజయవాడ. సినిమా పరిశ్రమకు కేంద్ర బిందువైన నగరం, పత్రికా రంగానికి ప్రధాన కేంద్రంగా నిలిచిన నగరం, ప్రకృతి కొండల మధ్య కోలాహలంగా వెలిగే మన అందాల విజయవాడ. ప్రతి సంవత్సరం దసరా సందర్భంగా లక్షలాది మంది వచ్చే మన విజయవాడ ఈసారి సరికొత్త ముస్తాబుతో రూపుదిద్దుకొని ప్రపంచంలోనే అతిపెద్ద దసరా వేడుకల కేంద్రంగా మారబోతోంది. ప్రతి పండుగను ఒక వేడుకగా మార్చడమే ఈ విజన్ ఉద్దేశం. ప్రపంచం ఎదుట విజయవాడ పేరు మారుమోగేలా చేయడానికి మీ ముందుకొచ్చేసింది ఈ వేడుక. అదే విజయవాడ ఉత్సవ్.
మీ ఊహకు అందని ఒక అద్భుతమైన కార్నివల్. గుర్తుపెట్టుకోండి, మీ మొబైల్ క్యాలెండర్లో డేట్స్ లాక్ చేసుకోండి. సెప్టెంబర్ 22 నుంచి అక్టోబర్ 2 వరకు 11 మ్యాజికల్ డేస్ని సెలబ్రేట్ చేసుకోవడానికి మీరు కూడా వచ్చేయండి. తుమ్మలపల్లి కళాక్షేత్రంలో మీకు నచ్చే, మీరు మెచ్చే కచేరీలు, సాంస్కృతిక కార్యక్రమాలు, స్టార్ నైట్స్ ఉండబోతున్నాయి. పున్నమి ఘాట్లో భక్తి పారవస్యపు కార్యక్రమాలతో పాటు అందరూ ఇష్టపడే డ్యాన్స్ బ్యాలే, మ్యూజికల్ నైట్స్ ఉండబోతున్నాయి. ఇంకా ఈ కార్యక్రమాలకు టపాసుల వెలుగులు కూడా జతకడితే మరింత ఆనందం కదా. విజయవాడ ఎక్స్పో గ్రౌండ్స్, గొల్లపూడి. వ్యవసాయం, ఆహారం, పరిశ్రమలు, వినోదం అన్నీ కలగలిపిన మేళా కూడా జరగబోతోంది. 45 రోజుల పాటు అద్భుతమైన వినోదం పంచే కార్యక్రమాలు ఉంటాయి. అంతేకాకుండా Miss Vijayawada, Vijayawada Idol, helicopter rides, open air theatre shows, MG రోడ్లో కార్నివాల్ వాక్, ఇలా మరెన్నో కార్యక్రమాలు మిమ్మల్ని అలరించబోతున్నాయి. గుర్తుపెట్టుకోండి, ప్రతిరోజు ఒక జ్ఞాపకంలా మీ మనసులో నిలిచిపోతుంది. ఆకాశాన్ని రంగులమయం చేసే డ్రోన్ షోస్, చీకటిని వెలుగులతో నింపే బాణాసంచా మెరుపులు, ఫుడ్ స్టాల్స్తో పాటు ఇంటికి అవసరమయ్యే వస్తువులు కూడా అందుబాటులో ఉంటాయి. పిల్లల కోసం ఫన్ రైడ్స్ మాత్రమే కాదు, మిమ్మల్ని ఫుల్ ఎంటర్టైన్ చేసే మ్యూజిక్ అండ్ డ్యాన్స్ షోస్ కూడా. ఈ ఉత్సవాలతో విజయవాడ నగరం మెరిసిపోతుంది. ఇది కేవలం ఒక వేడుక మాత్రమే కాదు, వారసత్వానికి పునాదిగా చరిత్రలో నిలిచిపోతుంది. వేడుకలకు రాజధాని విజయవాడ అనే బ్రాండ్ని సొంతం చేసుకోబోతోంది. దీంతో విజయవాడ గుండె చప్పుడు ప్రపంచం మొత్తం ప్రతిధ్వనించబోతోంది. ఇదే విజయవాడ ఉత్సవ్. ప్రపంచం ఎప్పటికీ మర్చిపోలేని ఒక నగరం, ఒక వేడుక.
సో ఈ వేడుకని అత్యంత ఘనంగా వైభవంగా మన ముందుకు తీసుకొస్తున్నారనమాట. లాంచ్ చేసిన వారందరికీ కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటాం. సార్, మాకు ఫోటో కావాలి సార్ ఒకటి. అందరినీ ఒక్కసారి మళ్ళీ వేదిక మధ్యలోకి రావాల్సిందిగా కోరుకుంటున్నాము ఫర్ వన్ పిక్చర్. పట్టాభి గారు, please join for the picture sir.
వచ్చారా?
So ఇప్పుడే ఈ కార్యక్రమానికి విచ్చేసిన సంయుక్త గారికి ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. అద్భుతమైన నటి ఆవిడ అండ్ ఎంతో అందమైన నటి.
ఓకే, సో ముందుగా
ఒక నిమిషం సార్, ఒక నిమిషం, ఒక నిమిషం ఉండండి, ఉండండి. అతిథులందరినీ వేదిక మీద ఉండవలసిందిగా కోరుతూ ఉన్నాం.
యా, సో ఎస్ మనం
గుమ్మడి గోపాలకృష్ణ గారు, ఏపీ నాటక అకాడమీ చైర్మన్. మరి అన్న నందమూరి తారక రామారావు తర్వాత మరి శ్రీకృష్ణుని వేషం ఎవరిని వేయాలంటే అది గుమ్మడి గారే అని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ప్రసిద్ధి. ఇప్పుడు
ఎస్ ఇప్పుడు మనం
విజయవాడ ఉత్సవంకి సంబంధించినటువంటి లోగోను కూడా మనం లాంచ్ చేసుకోబోతున్నాం. మరి ఈ కార్యక్రమానికి ఇప్పుడే విచ్చేసినటువంటి ప్రముఖ నటి సంయుక్త మీనన్ గారు, వారిని కూడా సాదరంగా ఈ లోగో లాంచ్ కార్యక్రమానికి ఆహ్వానిస్తున్నాం.
ఎస్ సంయుక్త గారు, I request on to stage please. అలాగే మానస వారణాసి గారిని కూడా వేదిక రాసంగా స్వాగతం పలుకుతున్నాము. మరొక beautiful actress and most talented lady అని చెప్పాలి. Divi, I request on to the stage please. మన విజయవాడ అమ్మాయి అండి, ఎన్నో అద్భుతమైన పాత్రల్లో మంచి మంచి సినిమాల్లో తను మనకు కనిపిస్తూ ఉన్నారు. And yes Divi, please join the stage.
అదేవిధంగా ఈ లోగో లాంచ్ కార్యక్రమానికి building workers welfare board advisory board chairman Gottumukkala Raghuramaraju గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా బార్ కౌన్సిల్ అధ్యక్షులు చల్సాని అజయ్ కుమార్ గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. సీనియర్ హైకోర్టు న్యాయవాది పోసాని వెంకటేశ్వరులు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. అదేవిధంగా జనసేన పార్టీ సీనియర్ నాయకులు అమ్మిశెట్టి వాసు గారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. చిగురుపాటి వరప్రసాద్ గారు, మాజీ శాసన మండలి సభ్యులు, వారిని కూడా సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తూ ఉన్నాం. అదేవిధంగా సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ తరఫున ముత్వర్ మురళి గారిని కూడా మరొకసారి సాదరంగా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
Yes, Murali గారిని జాయిన్ అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాం. పట్టేవి గారు ప్లీజ్ మీరు కూడా.
అదేవిధంగా సీనియర్ వైద్యులు, మరి విజయవాడ నగరంలో అందరికీ సుపరిచితులు పెద్దలు డాక్టర్ కామినేని పట్టాభిరామయ్య గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. ప్రముఖ సినీ నిర్మాత అనిల్ సుంకరా గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం. గోపి ఆచంట గారు, అనిల్ సుంకరా గారు,
సో మరొక ప్రొడ్యూసర్ గోపి ఆచంట గారిని కూడా వేదిక రావాల్సిందిగా కోరుకుంటున్నాము
విజయ డైరీ చైర్మన్ చల్సాని ఆంజనేయులు గారిని కూడా వేదిక మీదకి ఆహ్వానిస్తున్నాం.
for the logo launch. Yeah, so ఈ పిక్చర్ అయిపోయిన తర్వాత మనం లోగో లాంచ్లోకి వెళ్ళిపోదామండి. One picture for media, after this will go to the logo launch.
ఒక్క నిమిషం అండి, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. After this picture will tell you. ఒక్క నిమిషం అండి, లాంచ్ చేస్తారు. సంయుక్త గారు, మీరు లోగో లాంచ్ అంటే then మనం లోగో లాంచ్లోకి వెళ్ళిపోదాం. సంయుక్త గారు, మీరు లోగో లాంచ్ అంటే యా.
ఖచ్చితంగా చేస్తాను. మాట్లాడాలా? Okay, so let's do the logo launch of Vijayawada Utsav. Logo, please.
Thank you Samyukta గారు, thank you so much. మీ అందమైన చేతులతో దాన్ని టర్న్ చేస్తే సరిపోతుంది. అండ్ అలాగే వేదిక మీద ఉన్న అతిథులందరినీ కూడా పార్టిసిపేట్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. We can see the logo on screen as well. ఒక్కసారి I request everybody అలా ఒక స్టెప్ ఫార్వర్డ్ వచ్చి అందరినీ హోల్డ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము. Yes, one step forward sir, everybody please. ఒక్క స్టెప్ ముందుకు రండి, అంతే అండి, that's enough. Okay అండి, డన్. ఒక్క నిమిషం, ఛానల్స్ అండి, ఛానల్స్ ఓకే అనుకుంటే కనుక let me know once done. ఒక్కసారి ఫోటో జర్నలిస్టులు అందరూ ప్లీజ్ ఆ స్పేస్ ఇవ్వండి. ఫోటో జర్నలిస్టులు అందరూ ఒక్కసారి క్లియర్ చేస్తే ఛానల్స్ క్యాప్చర్ చేస్తాయండి. ఛానల్స్ క్యాప్చర్ చేయడం అయిపోతే చెప్పండి. డన్. ఓకే, ఆ లోగోని తీసుకోండి మా వేదిక మీద.
ధన్యవాదాలండి. విజయవాడ ఉత్సవ్ లోగో లాంచ్ చేసినటువంటి ప్రముఖ నటి సంయుక్త మీనన్ గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఇతర పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు మరి విజయవాడ ఉత్సవ్ గురించి క్లుప్తంగా మరి ఉన్నటువంటి అతిథులు ఒక్కొక్క నిమిషం వారి శుభాకాంక్షలు, బెస్ట్ విషెస్ మాత్రమే చెప్తారు. ఇదేమి రాజకీయ ప్రసంగం ఏం కాదు. They just wish this event a grand success.
Yeah, ముందుగా మనం
ముందుగా విజయవాడ పార్లమెంట్ సభ్యులు కేశినేని చిన్ని గారు.
కేశినేని చిన్ని గారితో మొదలు పెడుతున్నాం మనము.
Good morning everybody. Thank you honourable guest on the dais. అందరికీ కూడా విజయవాడ ఉత్సవ తరపున కర్టన్ రైజర్ ఈవెంట్కి ఇంత గ్రాండ్గా సెలబ్రేషన్ తీసుకొచ్చిన అతిథులందరికీ కూడా ధన్యవాదాలు. నేను 2 నిమిషాలు ఎక్కువ తీసుకుంటాను, ఏమనుకోవద్దు. ఎందుకంటే విజయవాడ అంటే అందరికీ తెలుసు. Vijayawada is a vibrant city. Vijayawada ఒక ఎంటర్ప్రినర్ పుట్టిన సిటీ. ఇక్కడి నుంచి కొన్ని ఎనాలిసిస్లు చూస్తే చాలా ఆశ్చర్యకరంగా ఉంటాయి. ఒక్కొక్క వ్యక్తి ఇక్కడ నుంచి వెళ్ళిన వ్యక్తులందరూ 10 లక్షల మందికి ఉద్యోగాలు కానీ ఉపాధి అవకాశాలు కానీ ఇక్కడి నుంచి కల్పించారు. అటువంటి వారికి మన అదృష్టం లేదు. ఎందుకంటే విజయవాడ నగరవాసులకి ఎవరు కల్పించలే. ఈ వ్యక్తులందరూ కూడా హైదరాబాద్లోనో, అమెరికాలోనో, బెంగళూరులోనో ఇటువంటి వ్యక్తులందరూ కూడా అక్కడికి వెళ్ళి అక్కడ ఉన్న చాలామందికి అవకాశాలు కల్పించిన వ్యక్తులు. వాళ్ళందరితో కలిసి విజయవాడ ఉత్సవం అనే ఒక కార్యక్రమం సాంస్కృతిక అన్నిటికీ కాక ముఖ్యంగా విజయవాడకి అమ్మవారి ఉత్సవ సమయంలో 1.5 లక్షల మంది భక్తులు వస్తున్నారు. వాళ్ళందరికీ ఒక వేడుక తీసుకువద్దాం, విజయవాడని ఏ విధంగా వైబ్రెంట్ సిటీ, ఆ వైబ్రెంట్ సిటీ మళ్ళీ ఈ దసరాలకి ఉత్సవాలకి రాష్ట్రమే కాదు దేశమంతా చూపిద్దామనే ఉద్దేశంతో నేను కానీ మా ఎమ్మెల్యేలు కానీ ఇక్కడున్న నగర ప్రముఖులు అందరూ కూర్చుకొని డిసైడ్ చేసిన ఈ కార్యక్రమం 11 రోజులు విజయవాడలో రకరకాల కార్యక్రమాలతో విజయవాడ వైభవం దేశం మొత్తం చాటే విధంగా ఘనంగా అతిథులను ఆహ్వానించుకుని ఈ విజయవాడ ఉత్సవాన్ని బ్రహ్మాండంగా ముందుకు తీసుకువెళ్తా. ఇది పీపుల్స్ పార్టిసిపేషన్ ఫెస్టివల్, క్లియర్గా ప్రజల సహకారంతో ప్రజలతో మమేకమై జరిగే ఫెస్టివల్. ఇక్కడ ఉన్న చిన్న చిరు వ్యాపారులు కాడి నుంచి పెద్ద వ్యాపారస్తుల వరకు, అంతేకాకుండా ఇండస్ట్రీ వారు కానీ ఆటోమొబైల్ రంగం కానీ అందరూ కూడా కలిసికట్టుగా చేద్దాం. తప్పకుండా ప్రతి సంవత్సరం ఈ విజయవాడ ఉత్సవం చేసుకుని విజయవాడ వైభవమే కాకుండా రాబోయే తరాలు ఇక్కడ నుంచి మైగ్రేషన్ తగ్గి ఇక్కడ వ్యాపార సంస్థలు స్థాపించే విధంగా మనం ఇది ముందుకు తీసుకువెళ్దామని తెలియజేసుకుంటూ విజయవాడ వైబ్రెంట్ సొసైటీ వారికి ముఖ్యంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. తప్పకుండా అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వన్స్ అగైన్ I wish Vijayawada Utsav a grand success. Thank you.
Thank you Sivanath garu, thank you so much. Kesineni Sivanath గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు వేదిక మీద ఉన్నటువంటి గౌరవ శాసనసభ్యులందరూ కూడా ఒక్కొక్క నిమిషం వారి శుభాకాంక్షలు తెలియజేస్తారు. ముందుగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు.
చాలా సంతోషం. విజయవాడ ఉత్సవ్ పేరు మీద పార్లమెంట్ సభ్యులు అలాగే అందరినీ కలుపుకొని సెలబ్రిటీసు, అలాగే ఇండస్ట్రియలిస్టులు, బిజినెస్ పర్సన్స్, విజయవాడ నగర ప్రముఖులు అందరినీ కూడా కలుపుకొని చేసే ఈ ఉత్సవం మరి ఇది ఒక ఫస్ట్ టైం మనం చేసే ఈవెంట్ ఇది. దీన్ని అందరం కూడా బాధ్యత తీసుకోవాలి. ఏదో ప్రభుత్వం తీసుకుంటుంది, లేదంటే పార్లమెంట్ సభ్యులు తీసుకుంటారు, ఎమ్మెల్యేలు తీసుకుంటారు, లేదంటే వ్యాపారస్తులు తీసుకుంటారని కాకుండా ఇది మన విజయవాడ నగరం, మన విజయవాడ నగరం ఈ ఉత్సవాన్ని సక్సెస్ చేయటంలో మనందరం కూడా భాగస్వాములు కావాలి. దీంట్లో లిమిటేషన్స్ లేవు. దీంట్లో ఎవరు కూడా మేము మాకు సంబంధం లేదు, లేదంటే మాకు బాధ్యత లేదనేది కాకుండా అందరూ మన నగరానికి సంబంధించినటువంటి ఉత్సవం, అమ్మవారి ఉత్సవం కాబట్టి దీన్ని ఫస్ట్ సక్సెస్ చేస్తే రాబోయే రోజుల్లో నెక్స్ట్ జనరేషన్స్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్తాయి. రాబోయే రోజుల్లో మైసూర్ని మించి ఈ ఉత్సవం జరిగే విధంగా ఉండాలని కూడా కోరుకుంటూ, దానికి ఇక్కడ చాలామంది ప్రముఖులు వచ్చారు. విజయవాడ నగరంలో వ్యాపార ప్రముఖులు చాలామంది కనపడతా ఉన్నారు ఇక్కడ. దయచేసి మీ అందరూ కూడా, మీ అందరి సహకారం కావాలి. మీరందరూ కూడా కోఆపరేట్ చేస్తే, దీంట్లో మీరందరూ హార్ట్ఫుల్గా ఇన్వాల్వ్ అయితే ఖచ్చితంగా ఇది నెక్స్ట్ లెవెల్కి వెళ్ళిపోతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. విజయవాడ నగరవాసులకి చేతకానిదంటూ ఏమీ లేదు. ఖచ్చితంగా మనం చేయగలుగుతాం. కాబట్టి మీ అందరూ దీనికి సపోర్ట్ చేసి మీ అందరి వాల్యుబుల్ టైము 22 నుంచి 2వ తారీఖు వరకు మీ విలువైన సమయాన్ని కొంచెం దృష్టి పెట్టి అన్ని రకాలుగా ఈ దసరా నవరాత్రులు సక్సెస్ చేయాలని, ఈ విజయవాడ ఉత్సవాన్ని గ్రాండ్ లెవెల్గా గ్రాండ్గా సక్సెస్ చేయాలని కోరుకుంటూ మరొకసారి ఇక్కడికి విచ్చేసిన అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
ధన్యవాదాలు సార్. ఇప్పుడు విజయవాడ తూర్పు నియోజకవర్గ శాసనసభ్యులు గౌరవనీయులు గద్దె రామ్మోహన్ రావు.
అందరికీ నమస్కారం.
విజయవాడ నగరం రాజకీయ చైతన్యం కలిగిన నగరంగా 100 సంవత్సరాల నుంచి కూడా అలాంటి కీర్తి కలిగిన నగరం. అంతేకాదు, పత్రికా రాజధాని ఏదైనా ఉందంటే అది విజయవాడ అని చెప్పి గతంలో ఎన్నో సందర్భాలు మనం చెప్పుకున్నాం. విడిపోయిన ఆంధ్ర రాష్ట్రం మొట్టమొదటి శాసనసభ సమావేశాల్లో నారా chandrababu naidu గారు, నారా chandrababu naidu గారు విజయవాడ నూతన ఆంధ్ర రాష్ట్రానికి రాజధాని అని చెప్పి ఆయన అనౌన్స్ చేసిన తర్వాత అనేక రకాలుగా కష్టాలకు ఓర్చుకొని ఆయన ఒక రాజధాని నిర్మాణం ప్రారంభించి ఇవాళ విజయవాడ నగరాన్ని కొంచెం ప్రపంచ పటంలో తీసుకెళ్ళిన వ్యక్తి నారా chandrababu naidu గారు. అంతేకాదు, విజయవాడ నగరానికి చెందిన నందమూరి తారక రామారావు గారు ప్రపంచంలోనే సినీ పరిశ్రమకి ఇక్కడ విజయవాడ చుట్టూ తిప్పిన సినీ పరిశ్రమ తిప్పిన వ్యక్తి నందమూరి తారక రామారావు, అక్కినేని నాగేశ్వరరావు గారు, కైకాల సత్యనారాయణ, ఇలా అనేక మంది నటులు కూడా కేంద్రం ఈ ప్రాంతం. ఇలాంటి ప్రాంతంలో రాజధానిని ఘనంగా నిర్మించుకుంటూ అదే సమయంలో ఈ విజయవాడ యొక్క ప్రగతిని, ప్రతిష్టని, కీర్తిని ప్రపంచానికి మరొకసారి ఈ కార్యక్రమం ద్వారా చాటి చెప్పాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉందని తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని లాంచ్ రోజు అందరికీ అభినందనలు తెలియజేస్తూ ఇదే ఉత్సాహంతో ఈ నెల రోజుల పాటు ఈ కార్యక్రమం సక్సెస్ చేయడానికి ప్రతి ఒక్కరు కూడా తమ వంతు కృషి చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై జన్మభూమి.
ధన్యవాదాలు సార్. పెనమలూరు నియోజకవర్గ శాసనసభ్యులు బోడే ప్రసాద్ గారు.
Welcome Vijayawada. అందరికీ నమస్కారం. ఈ యొక్క ఉత్సవం సూపర్ సక్సెస్ కావాలి, ప్రపంచం అంతా విజయవాడ వైపు చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను ఎప్పుడో 4 సంవత్సరాల క్రితం ఫ్లోరిడాలో యూనివర్స్ స్టూడియోలో ఈ కార్నివాల్ చూశాను, క్రిస్మస్ న్యూ ఇయర్ది. ఇలాంటిది విజయవాడలో పెడితే ఎంత బాగుంటుంది అని చెప్పేసి నేను ఎప్పటి నుంచో అనుకుంటా ఉన్నాను. ఒకసారి సీఎం గారు కూడా టీడీఎల్పీలో అడుగుతూ ఉంటే నిలబడి చెప్దాం అనుకునే లోపు ఛాన్స్ అయిపోయింది. మళ్ళీ అనుకోకుండా ఇంత పెద్ద కార్యక్రమం ఇక్కడ స్టార్ట్ అవడం అనేది నిజంగా నేను ఊహించలేదు. డెఫినెట్గా ఇదంతా కూడా 100% సక్సెస్ అవుతుంది, ప్రపంచం అంతా విజయవాడ వైపు చూస్తుందని చెప్పి ఈ సందర్భంగా నిర్వాహకులకి అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.